A P deputy C M Pawan Kalyan కాసేపట్లో కొండగట్టుకు చేరుకుంటారు. హైదరాబాద్ మాదాపూర్లోని ఆయన నివాసం నుంచి రోడ్డు మార్గాన కొండగట్టుకు వెళ్తున్నారు pawan kalyan. తురకపల్లి దగ్గర పవన్కు జనసేన బీజేపీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కారు పైకెక్కి అభిమానులకు కార్యకర్తలకు అభివాదం చేశారు pawan kalyan.
ఉండాలి, బాగుపడాలని ఆకాంక్షించేవాడిని, తెలంగాణ అమరవీరుల త్యాగాన్ని గుర్తించిన వాడిని. మీ అందరికీ భవిష్యత్తులో జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తానని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జన సైనికులకి, ఇక్కడికి వచ్చిన అభిమానులకి, జనసేన నాయకులందరికీ, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు.
ఆలయంలో పవన్ ప్రత్యేక పూజలు చేయనున్నారు. సుమారు గంటన్నరకు పైగా అంజన్న ఆలయంలో పవన్ పూజలు చేస్తారు. కొండగట్టు అంజన్నకు మొక్కులు చెల్లించుకుంటారు. గతంలోనూ పవన్ కొండగట్టు అంజన్నను దర్శించుకున్నారు. అయితే డిప్యూటీ సీఎంగా పదవి చేపట్టాక తొలిసారి ఆయన అక్కడికి వెళ్తున్నారు. దీంతో భద్రతను కట్టుదిట్టం చేశారు. అంతకుముందు హైదరాబాద్లోని pawan kalyan నివాసం వద్ద అభిమానులు సందడి పెద్ద ఎత్తున నెలకొంది. పవన్ నివాసానికి సినీ ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి సైతం వచ్చారు.
భవిష్యత్తులో జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తానని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.
మరోవైపు పవన్ తెలంగాణ పర్యటనకు రాజకీయ ప్రాధాన్యం ఏర్పడింది. తెలంగాణలో జనసేన బలోపేతంపై పవన్ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. కొండగట్టు పర్యటన నుంచి వచ్చిన తర్వాత తెలంగాణ జనసేన నేతలతో పవన్ ప్రత్యేక సమావేశం నిర్వహిస్తారని, ఇతర పార్టీల నుంచి జనసేనలోకి చేరికలు ఉంటాయని సమాచారం.
బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకు కూడా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ బాగుండాలి, బాగుపడాలని ఆకాంక్షించేవాడిని, తెలంగాణ అమరవీరుల త్యాగాన్ని గుర్తించిన వాడిని. మీ అందరికీ భవిష్యత్తులో జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తానని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జన సైనికులకి, ఇక్కడికి వచ్చిన అభిమానులకి, జనసేన నాయకులందరికీ, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు.